తమిళనాడులోని పుణ్యభూమి పళని పర్వతంపై వెలసిన ధండాయుధపాణి స్వామి, అంటే మన పళని మురుగన్, ఏకాంత తపస్వి రూపంలో ప్రజల కోసం ప్రత్యక్షంగా నిలిచే దేవుడు. ఆయన కథ మనసును కదిలిస్తుంది. ఆ కథను ఇప్పుడు ఆరామంగా, నెమ్మదిగా వినుదాం. ఓన్ ఆది ప్రారంభం నారదుని జ్ఞానపళం. ఒకరోజు దేవలోకంలో గంధర్వులు, అప్సరసలు, మహర్షులు అందరూ కలిసి గానం చేస్తూ, సంగీతం చేస్తున్న సమయములో మహర్షి నారదుడు శివపార్వతుల వద్దకు వచ్చాడు. తన చేతిలో ఒక అద్భుతమైన జ్ఞానఫలం ఉంది. ఆ ఫలం తిన్నవారికి అపారమైన జ్ఞానం, వివేకం, పరమతత్వ బోధ లభిస్తాయని చెప్పాడు. శివుడు, పార్వతీదేవి ఆ ఫలం తమ ఇద్దరు కుమారులు గణపతి మరియు కార్తికేయ, మురుగన్ కి ఇవ్వాలా అని ఆలోచించారు. భువనమంతా ఒకసారి చుట్టొచ్చిన వారికి ఫలం. గణపతి, మురుగన్ ఇద్దరూ ఆ ఫలం తమకే కావాలని కోరుకున్నారు. దీనితో శివుడు ఒక పరీక్ష పెట్టాడు. ఈ భువనమంతా మొదటగా ఒకసారి చుట్టొచ్చిన వారికి ఈ జ్ఞానఫలం దక్కుతుంది. మురుగన్ వెంటనే తన వాహనమైన మయూరం, నెమలి మీద ఎక్కి పర్వతాలు, సముద్రాలు, అడవులు, లోకాలు అన్నింటినీ దాటి విశ్వయాత్రకు బయలుదేరాడు. అతని శరీరం యుద్ధశక్తులు కలిగినదేమో కాని హృదయం ఇంకా చిన్న బిడ్డది. అతనికి ఫలం తనకే రావాలి అనిపించింది. గణపతి జ్ఞానం, తల్లిదండ్రులే జగత్తు. మరోవైపు గణపతి మాత్రం ప్రశాంతంగా చిరునవ్వు నవ్వాడు. అతను శివపార్వతుల చుట్టూ మూడు ప్రదక్షిణలు చేశాడు. అందుకు కారణం అడిగినప్పుడు గణపతి చెప్పిన మాటే మానవాళికి మార్గదర్శకం. నా తల్లిదండ్రులే ఈ జగత్తు. వారిని ప్రదక్షిణం చేస్తే భువనమంతా ప్రదక్షిణం చేసినట్లే. శివుడు, పార్వతి ఈ మాట విని గర్వపడి గణపతికి ఆ జ్ఞానఫలం అందజేశారు. అతని జ్ఞానానికి దేవతలు పాటలు పాడారు. మురుగన్ తిరిగి వచ్చి బాధపడటం. దీనికల్లా మురుగన్ విశ్వయాత్ర పూర్తి చేసి కైలాసానికి చేరుకున్నాడు. కానీ తనకు కాకుండా గణపతికి ఫలం ఇచ్చారనే విషయానికి తెలిసి అతని హృదయం విరిగిపోయింది. నేను శ్రమపడి భువనమంతా చుట్టొచ్చాను. జ్ఞానఫలం నాకు ఇవ్వకపోవడం న్యాయమా అన్న బాధతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. పార్వతీమాత దగ్గరకు వెళ్ళి చిన్న పిల్లాడిలా ఫిర్యాదు చేశాడు. తల్లిదండ్రులు సాంత్వన చెప్పినా అతని మనసు మారలేదు. మురుగన్ కోపం, కైలాసం వదిలిపోయడం. ఆ కోపంలో తన తలపాగా, ఆభరణాలు, బంగారు కపస, దేవకిరీటం అన్నీ తీసేసి నేలపై పెట్టాడు. కేవలం దండం మాత్రమే తీసుకుని ఒక యోగి పిల్లాడి రూపంలో దక్షిణ దిశగా నడిచిపోయాడు. అతని ముఖం చిన్న పిల్లాడిదే కాని తపస్సు మాత్రం అనంతమైనది. మురుగన్ పళని చేరడం. మురుగన్ నడుస్తూ నడుస్తూ తమిళనాడులోని పళని పర్వతం దగ్గరకు చేరాడు. అక్కడి శాంతి, ప్రకృతి అందం, పర్వతగర్వం అతనికి నచ్చాయి.
అక్కడే కూర్చుని తపస్సు చేశాడు. ప్రజలు అతన్ని చూసి భక్తితో నమస్కరించారు. అతని ప్రశాంతత, ఆనందమైన కళ్లలో ఉన్న కరోనా జనాల గుండెల్ని తాకింది. శివపార్వతులు వచ్చి పిలవడం. కొన్ని రోజులకు శివుడు, పార్వతి వచ్చి, కందా, నువ్వే జ్ఞానం, నువ్వే జ్ఞానపళని. ఈ ప్రపంచం నీ భక్తుల కోసం ఎదురుచూస్తుంది. తిరిగిరా అని ప్రేమగా పిలిచారు. కాని మురుగన్ చిరునవ్వు నవ్వి, ఇక్కడే ఉంటాను. ఎవరైనా ప్రేమతో పిలిస్తే నేను వినుతాను. వారికి జ్ఞానాన్ని, ధైర్యాన్ని, శక్తిని ఇస్తాను అన్నాడు. అప్పటి నుండి ఆయన అక్కడే స్థిరపడ్డాడు. పళని మురుగన్ ధండాయుధపాణి స్వామి. పళని పర్వతంలో ఆయన రూపం పసుపు, కుంకుమ, పాదరసం, ఆవు గీ, ఔషధాలతో చేసిన నవరత్నలేపన విగ్రహం. ఒక చేతిలో దండం, శరీరం యోగిని పోలి, ముఖంలో కరోనా, భక్తులను ఆశీర్వదించే స్వరూపం ఇలా ఉంది. అందుకే ఆయనను దండాయుధపాణి, పళని అండవర్, జ్ఞానపళని అని పిలుస్తారు. పళని ఆలయ మహిమ. పళని పర్వతం మీద ఉన్న ఈ దేవాలయం మురుగన్ యొక్క ఆరు యుద్ధస్థలాల్లో అరుపడై విడు ఒకటి. కొండపై ఏడు వందలు పైగా మెట్లు. హరోహర అని జపించే భక్తుల నాదంతో గాలి నిండిపోతుంది. స్వామి దర్శనం తీసుకున్న తరువాత మనసులో భారాలు తొలగిపోతాయి. భక్తి నిండిన కొండల్లో గాలి కూడా భక్తి నేర్పుతుంది. భక్తుల నమ్మకం. జనాలు నమ్ముతారు. పళని స్వామికి కొబ్బరికాయ పెట్టడం, మిలగుపొడి ప్రసాదం తీసుకోవడం, కొండపై నడిచి వెళ్లడం, ఇవి అన్నీ జీవితంలోని అడ్డంకులను తొలగిస్తాయని. స్వామి దండం భక్తులకు భయం వద్దు, నీతో పాటు నేను ఉన్నాను అని చెబుతున్నట్టుంటుంది. పళని మురుగన్ కథ మనకు ఒక సందేశం ఇస్తుంది. శ్రమ మాత్రమే కాదు, జ్ఞానం కూడా ముఖ్యమే. కానీ బాధ మనపై వచ్చినప్పుడు మనసు ప్రశాంతంగా ఉంచితేనే మనసు దేవుడిని చేరుకుంటుంది. పళని మురుగన్ మనకు జ్ఞానం, ధైర్యం, శాంతి.